రైతులు పండించిన కందులను నేరుగా మార్కెటింగ్ చేసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందగలరని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ మార్కెట్ యార్డ్లో కందుల కొనుగోలు కేంద్రాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. రైతులు దళారులకు ఆశ్రయించి మోసపోవద్దని, ప్రభుత్వ మద్దతు ధరకు పండించిన కందులను మార్కెట్ యార్డుకు నేరుగా తీసుకువచ్చి అమ్ముకోవాలని రైతులకు సూచించారు. ప్రభుత్వం రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలను తీసుకువస్తుందని అన్నారు. రైతుల కోసం అహర్నిశలు పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
కందుల కొనుగోలు కేంద్రాన్ని మార్క్ఫెడ్ సహకార సంఘం ఆధ్వర్యం లోపల స్థానిక మార్కెట్ యార్డ్లో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ ప్రాంత రైతులందరూ తాము పండించిన కందుల పంటను ఇక్కడికి తెచ్చి కనీస మద్దతు ధర అయినటువంటి క్వింటాల్కు ఎనిమిది వేల రూపాయల్ని పొంది ఎక్కడ మధ్య దళారులకు అమ్మకుండా వెంటనే ప్రభుత్వం తరఫున పేమెంట్ తీసుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోబడుతోంది. కాబట్టి మధ్య దళారులకు అవకాశం లేకుండా పంట పండించిన రైతులు నేరుగా మార్కెట్ యార్డుకు వచ్చి సహకార సంఘం ఆధ్వర్యంలో, మార్కెట్ ఆధ్వర్యంలో ఈ రైతు మార్కెట్లో జరుగుతున్న ఈ కందుల కొనుగోలు కేంద్రంలో అందరూ తమ కందులను అమ్ముకోవాలని రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేస్తాను.